సూర్య అయితే జ్యోతితో ఇలా అంటూ ఉంటాడు, కుట్టికి చిన్నప్పటి నుండి తను అడిగినవన్నీ చేశాను కానీ తనకి నేను ఇచ్చిన మాటను మాత్రం నిలబెట్టుకోలేదు జ్యోతి అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటండి అది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కుట్టికి చిన్నప్పుడే తనకు నేను మాట ఇచ్చాను, మీ అమ్మ నాన్నల దగ్గరికి ఎలాగైనా సరే నేను నిన్ను తీసుకువెళ్తాను, మీ అమ్మ నాన్నలు నీకు ఎలాగైనా సరే ఇస్తానని చెప్పి నేను తనకి మాట ఇచ్చాను, కానీ ఇప్పుడు అది చేయలేకపోయాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే ఇలా అంటూ ఉంటుంది, మీరు ఆపండి, ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటున్నారు పద్మమ్మ సింహాద్రి, అప్పుడు కుట్టి అయితే అనాథ, తనకెవరూ లేరు. ఇప్పుడు పద్మమ్మ సింహాద్రి ఉన్నారు, అలాగే మనం కూడా ఉన్నాము. మనకన్నా ఇంకెవరైనా సరే సొంత వాళ్ళలా చూసుకుంటారా చెప్పండి? కుట్టిని మనకన్నా గొప్పగా ఇంకెవరు చూసుకుంటారు? మనం జీవనతో సమానంగానే కుట్టిని చూసుకుంటున్నాం, తల్లిదండ్రులలాగానే చూస్తున్నాము. అలాగే సింహాద్రి పద్మమ్మ వాళ్ళు కూడా కుట్టిని అంతే బాగా చూసుకుంటున్నారు. తనకి ఇంకేం కావాలండి? మీరు ఇచ్చిన మాటకి దీనికి సరిపోయిందిలేండి, మీరేం బాధపడిన అవసరం లేదు అని చెప్పి జ్యోతి సూర్యతో అంటూ ఉంటుంది. అది విని సూర్య అయితే అవునులే అది నిజమే, నువ్వు పద్మమ్మ ఇద్దరు ప్రేమలు కుట్టి మీద చాలా ఎక్కువే, ఇద్దరిలో ఎవరు తక్కువ కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే అవునులేండి అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా నీలాగే కుట్టి కూడా చాలా మంచిది, ఎదుటి వాళ్ళని బాధ పెట్టదు, ఎదుటి వాళ్ళ గురించి ఎప్పుడూ గొప్పగానే చెప్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే thanks అండి అని చెప్పి అంటుంది. ఎందుకు నాకు thanks అని చెప్తే అంటే కుట్టితో నన్ను పోల్చినందుకు అని చెప్పి జ్యోతి అంటుంది. Please subscribe.